హాయ్ హలో అండి, welcome to Veda vlogs. So నేనైతే నిన్న ఫస్ట్ డే అనమాట జీకేవీకేకి వచ్చానని చెప్పాను కదా. సో అక్కడ డ్రోన్ స్ప్రేయింగ్ చూడండి. సో ఇక్కడ 50 మీటర్స్ వరకు పైకి వెళ్ళి హార్టికల్చర్ క్రాప్స్ మీద కానీ వీటి మీద స్ప్రే చేయడానికి డ్రోన్ అనేది ఎలా ఉపయోగపడుతుందో చూడండి. పైప్ ద్వారా పైకి 50 మీటర్స్ వరకు వెళ్ళింది. సో చాలా అంటే చాలా బాగుందన్నమాట. సింగిల్ గన్ అనమాట. మామూలుగా డ్రోన్ అయితే 4 హోల్స్ ద్వారా స్ప్రే చేస్తారు, కానీ ఇది ఓన్లీ ఒకే ఒక గన్ ద్వారా చేయొచ్చు అనమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మందు కూడా బాగా పడుతుంది అనమాట చెట్ల మీద కానీ మొత్తం అంతా కూడా. సో నేనైతే అక్కడ ఉండి దగ్గరుండి లైవ్ చూశాను అనమాట. వాళ్ళు స్ప్రే చేశారు, చాలా బాగా స్ప్రే పడుతూ ఉంది మొక్కల మీద కానీ మొత్తం అంతా కూడా. చూడండి, ఇక్కడ సోలార్ సిస్టమ్ కూడా అక్కడ పెట్టారనమాట. సో సోలార్ ప్లేట్స్ మీద కూడా మనము వాటర్ కానీ ఇట్లాంటివి ఏమైనా స్ప్రే చేయడానికి, లేదంటే ఇవన్నీ కూడా కెమికల్ పరంగా కానీ చాలా బాగుందన్నమాట. ఓకేనా. సో ఈ డ్రోన్ స్ప్రేయింగ్ అనేటువంటిది మనము హార్టికల్చర్ ఇట్లా 50 మీటర్స్ వరకు హైట్ ఉన్నటువంటి క్రాప్స్కి అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో మామూలుగా మన డ్రోన్ అయితే కనుక కొద్దిగా హైట్ వెళ్తానే ఆ మందు అనేటువంటి చెట్ల మీద సరిగా పడకపోవడానికి ఇది అవుతుంది అనమాట. చాలామంది ఎంతగా ఇంట్రెస్ట్ చూపించారనమాట సో దానితో స్ప్రే చేయడానికి. కానీ ఇది పైప్ ద్వారా కాబట్టి సో ఇది పైప్ కనెక్షన్ చేస్తారు. 50 మీటర్స్ హైట్ వరకు వెళ్తుంది అనమాట. చూడండి, అక్కడ సోలార్ ప్లేట్స్ ఉంటే సోలార్ ప్లేట్స్ మీద స్ప్రే చేస్తున్నారు వాళ్ళు. సో చాలా బాగుంటుంది అనమాట. పవర్ జనరేషన్ ఇది స్ప్రేయింగ్ జరుపుకోవడానికి కానీ లేదంటే ఏదైనా కూడా ఇది అవుతుంది అనమాట. ఓకేనా. సో అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు అక్కడ ఒకటి సెంటర్ పాయింట్ పెట్టారనమాట. అక్కడ దాని ప్లేస్లోకి కరెక్ట్ వచ్చి అక్కడ ఇది అవుతుంది అనమాట ల్యాండింగ్ అవ్వడానికి. అక్కడ జనం చూడండి, ఆపరేట్ చేస్తూ ఉన్నాడు అతను, ఒక అతను. మొత్తం అంతా ఆపరేటింగ్ సిస్టమ్ అంతా అతని చేతిలోనే ఉంటుంది అనమాట. ఓకేనా. చూడండి మీరు, అసలు చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇట్లాంటివి ఎవరైనా కూడా దీన్ని బుక్ చేసుకొని ఇది చేసుకోవచ్చు అనమాట. 10 lakhs పడుతుందంట ఇది. కాస్ట్ అడిగాము, ప్రైస్ ఎంత పడుతుంది అంటే 10 lakhs చెప్పారు వాళ్ళు. సో మామూలుగా మన డ్రోన్స్ అయితే కనుక 5 lakhs వరకు పడుతుంది, 4 to 5 lakhs పడతాయి. ఈ డ్రోన్ అయితే మనకి 50 మీటర్స్ హైట్ వరకు వెళ్తుంది కాబట్టి మనకి దాదాపు 10 lakhs పడుతుంది అని చెప్పి చెప్పారనమాట వాళ్ళు. సో ఇక్కడ చూడండి, కరెక్ట్ వాళ్ళు ల్యాండింగ్ పొజిషన్ కూడా ఫిక్స్ చేస్తారనమాట. సో ఆ ల్యాండింగ్లో కరెక్ట్ వచ్చి అక్కడ కూర్చునేస్తుంది అనమాట. చూడండి చూడండి. సో అట్లా 50 మీటర్స్ హైట్ ఉన్నటువంటి ప్లాంట్స్కి స్ప్రే చేసుకొని చాలా బాగుంటాయి. ఓకేనా, బాయ్.